హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను దేవుని కృపను బట్టి. సో అందరికీ ప్రైజ్ లార్డ్. నేను చాలా రోజుల క్రితం ఒకటి చెప్పాను కదండి, నా కోసం మా హస్బెండ్ ఒకటి తెచ్చిండు, చూపిస్తానని చెప్పాను. కానీ ఇంకా వీలు అవ్వలేదండి. ఇంకా పిల్లలతో, ఇంకా అంతలోపే క్రిస్మస్ వచ్చేసింది, పనులు ఉన్నాయి. సో అందుకే ఇంకా వీలు అవ్వలేదండి. అందుకే నేను దాన్ని చూపించలేదు. కానీ ఈరోజు మాత్రం చూపిస్తానండి నాకేం తెచ్చాడు మా హస్బెండ్. ఇదిగోండి, అర్థమైపోయి ఉంటుంది మీకు ఇది. సో tripod అండి. సో ఇది నేను అసలు అడగలేదు తెమ్మని మా హస్బెండ్ని. కానీ ఇంకా నాకు వీడియోస్ తీసుకోవడానికి నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా తను ఎప్పుడు ఉండడు కదా ఇంట్లో, అందుకే ఇంకా ఇబ్బంది అవుతుంది అనేసి తనే ఇంకా తీసుకొని వచ్చి నాకు చూపెట్టిన తర్వాతే నాకు తెలుసండి, నాకు అసలు తెలియదు. సో ఇంకా నేను అప్పుడప్పుడు నా సాక్ష్యము ఇంకా మెసేజ్ కూడా చెప్తూ ఉంటాను కదా. సో ఇంకా నాకు అన్నిటికీ ఉపయోగపడుతుంది అనేసి అప్పుడప్పుడు కుకింగ్ వీడియోస్ కూడా పెడుతుంటాను కదండి. సో ఉపయోగపడుతుంది నాకు అనేసి తెచ్చిండండి. ఆల్రెడీ ఒకటి యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక చిన్నది కొన్నాము, కానీ అదంత హైట్ ఉండదనమాట. సో ఇంక ఇదైతే మంచిగా హైట్ ఉంటుంది, సరిపోతుంది అనేసి తీసుకొచ్చినండి. ఓపెన్ చేద్దాం. ఇగో అండి, ఇలా ఉంది tripod అయితే. తను బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిండండి, నాకు ఉపయోగపడుతుందని. చాలా హైట్ ఉందండి ఇది, చాలా హైట్ ఉందండి. నేనైతే చూడలేదు, తను చెప్పిండు ఇది నేను యూట్యూబ్లో కొట్టి చూస్తే చాలా హైట్ ఉంటుంది. సో ఇంకో ఇలా అండి. నాకు ఇది కొత్తే, అంతగా ఏం తెలీదు tripod గురించి. సో చిన్నది ఒకలాగుంది, ఇది ఒకలాగుందండి. ఇదిగో ఇలా. సో చూద్దాం ఎంత హైట్ ఉందో. ఇక్కడ పెట్టి చూపిస్తా అండి.
చాలా హైట్ ఉందండి. సో ఇంత హైట్ చూడండి, ఎంత హైట్ ఉందో, నాకన్నా హైట్ ఉంది చాలా. సో ఇంకా హైట్ వస్తుందండి. సో ఇంత హైట్ అనమాట. అసలు నేను అనుకోలేదు తెస్తాడని. సో తీసుకొచ్చిండండి. చూడండి ఎంత హైట్ ఉందో. ఇప్పుడు నేను కిచెన్లో వంట చేసినా కూడా పెట్టుకొని ఇంకా వంట చేసుకోవచ్చు. నేను సొంతంగా వీడియోస్ తీసుకోవాలనుకున్నా సో దాంతో తీసుకోవచ్చండి. ఇంకా మనం కుకింగ్ వీడియోస్ చేస్తాం కదా, అప్పుడు రైట్ సైడ్ కన్నా లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటే మనకు మంచిగా కనిపిస్తుందండి. సో ఈ tripod అయితే నాకు చాలా నచ్చింది. ఇది 350 అంట, దాని ప్రైస్ వచ్చేసి 350. సో మా హస్బెండ్ తెచ్చిండండి. తనే బయటకు వెళ్తాడు, నేను వెళ్ళను ఎక్కువ. అందుకే నేను ఎప్పుడైనా సో ఇద్దరం కలిసి వెళ్తేనే వెళ్తాము, అది చర్చికి అయితేనే. ఇప్పుడు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి నేను అసలు బయటికి వెళ్ళడానికి అవ్వదనమాట. అందుకే ఇంకా తనే తెస్తాడు నాకేం తేవాలన్నా. సో నేను అడగకుండా తీసుకొచ్చిండండి. ఇదైతే నాకైతే చాలా నచ్చింది. చాలా హైట్ ఉంది ఇది. ఇగో ఇట్లా ఉందండి. సో చాలా హైట్ అంటే చాలా హైట్ ఉంది. నాకైతే చాలా మంచిగా యూజ్ అవుతుందండి. సో ఇది ఇంత మంచిగా తీసుకొచ్చిండండి మా హస్బెండ్ అయితే నా కోసం. నేను అసలు అడగలేదు తీసుకురమ్మని కూడా, కానీ నేను అడగకముందే. కానీ నేను ఒకటి చేస్తా అండి, నాకు ఏది కావాలన్నా ఫస్ట్ నేను ప్రే చేసుకుంటా. ప్రేయర్ చేసుకున్న తర్వాత ఒకసారి అడిగితే అడుగుతా, లేకపోతే లేదు. జస్ట్ ఇట్లా నా మనసులో అనుకుంటాను లేదా తీసుకొస్తాడు మా హస్బెండ్. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇది తీసుకొచ్చిండు మా హస్బెండ్. సో మీకు ఎంతమందికి ఇది నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఇలాంటిది కావాలంటే సో ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చండి. సో ఇదైతే మా హస్బెండ్ ఎక్కడో తెచ్చిండంట బయటికి వెళ్ళినప్పుడు. చాలా లాంగ్ వెళ్తాడు కదా తను, అక్కడ తీసుకొచ్చిండనమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఇది నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నటి నుండి ఎందుకు వీడియోస్ పెట్టలేదంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల పెట్టలేదండి. సో ఈరోజు కొంచెం నార్మల్ అయిపోయింది, అందుకే మళ్ళీ వీడియో పెట్టానండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. Good afternoon.